హలో అందరికీ, నేనైతే మా సిరికి కోన్ పెట్టినా అని చెప్పినా కదా. చూడండి, నేను పెట్టిన కోన్ ఎలా ఉందో కామెంట్ చేసి కామెంట్ చెప్పండి, లైక్ చేసి కామెంట్ చేయండి. నాకు అంత పర్ఫెక్ట్గా రాదండి, ఏదో మామూలు మామూలుగా నేర్చుకున్నా. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వేయనన్నప్పుడు అప్సెట్ అవ్వడం కంటే ఎంతో కొంత మనకు వచ్చిన దాంట్లోనే మనం నేర్చుకోవాలనేసి అయితే నేను చిన్నప్పటి నుంచి వేసి నేర్చుకున్న దాన్ని కళా పోషకాలన్నీ కలిపి నేనైతే సిరికేసేసాను. మ్యాక్సిమం ఎవరికి వేయను, ఎందుకంటే కొందరికి నచ్చుద్ది, కొందరికి నచ్చదు కదా. సో ఇంకా నా మట్టుకైతే వేసుకుంటానన్నమాట. నేను వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా నా మట్టుకు నేనైతే ఇలా వేసుకుంటాను. ఇంకా సిరి టీచర్ అవుతుందంట వాళ్ళ స్కూల్లో. ఎయ్యి పిన్ని, ఎలా వేసినా ఏం కాదు పిన్ని అని ఇంకా వేయించుకుంది. నేనైతే నాకు వచ్చినట్లు వేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా సంజనా స్వామి ముదిరాజ్ అనే ఇన్స్టా ఐడిని ప్లీజ్ do follow చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మరింత సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, bye bye.